నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ప్రయోజనాల కోసం రీడిజైన్ చేసిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని ఎవరు డిజైన్ చేశారు? ఎందుకంటే చంద్రశేఖరరావు చాలాసార్లు, మాజీ ముఖ్యమంత్రి, చాలాసార్లు ఆయన he claim that he is the engineer who design these projects. It seems బహుశా అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయి ఉంటుంది. ఒక శాతం రెండు శాతం కాదు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అయి ఉంటుంది. ఈ అనుమానం ఎందుకు వస్తుంది అంటే వరుస ఫెయిల్యూర్స్ కాళేశ్వరం ప్రాజెక్టులో ముఖ్యంగా, అంటే మనం ఇంకా రిజర్వాయర్స్ వరకు రాలేదు issues. The reservoirs have started primarily at barrages. మనకి మూడు బ్యారేజెస్ ఉన్నాయి, మేడిగడ్డ, సుందిళ్ళ, అన్నారం, రైట్? ఈ మూడు బ్యారేజెస్లో ఫస్ట్ బ్యారేజ్లో పెద్దది స్టార్ట్ అయింది. తర్వాత పెద్దది బయటకు వచ్చింది, స్టార్ట్ అవ్వడం కాదు. ఏది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మీకు రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ అవ్వడం మొదటి పంతొమ్మిదిలో ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయ్యాయి అన్నారు, పంతొమ్మిదిలో వీటి ఇచ్చేశారు. రెండు వేల ఇరవై నుంచి ఏదో ఒక ప్రాబ్లమ్స్ అలా వస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే అన్నారానికి సంబంధించి లేటెస్ట్గా ఆప్కాన్స్ సంస్థ వీళ్ళు ఏం చేశారంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక లేఖ రాశారు. C D O, central design organisation based in the state, వీళ్ళు ఈ ప్రాజెక్టులను డిజైన్ చేశారు. మీరు డిజైన్ చేసి మీరు చెప్పిన దాని ప్రకారం మేము కట్టాం కనుక దాంట్లో వచ్చిన లోపాలకి మాకు సంబంధం లేదు, we are not responsible for that. మీరు మళ్ళీ ఈ రిపేర్స్ ఏమైనా ఇచ్చేస్తే మేము చేస్తాం, కానీ we are not responsible for the design lapses అని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా స్టేట్ గవర్నమెంట్కి లెటర్ రాశారు. సరిగ్గా లాస్ట్ ఇయర్ అక్టోబర్లో, అక్టోబర్ ఇరవై ఒకటిన మేడిగడ్డలో ఇష్యూ జరిగిన, మేడిగడ్డలో పిల్లర్స్ కుంగి అది ఇచ్చేసినప్పుడు అప్పుడు కూడా ఇది అప్పుడు దాన్ని కట్టిన సంస్థ ఎల్ఎన్టీ. ఎల్ఎన్టీ వాళ్ళు ఏం చెప్పారు, సరే దీన్ని మేము రిపేర్ చేస్తాము అని చెప్పి ముందు చెప్పిన వాళ్ళే తర్వాత they have deviated from their promise చేసి, అయ్యా దీ ఇది మా లోపం కాదు, మీరు ఇచ్చిన డిజైన్ ప్రకారం మేము దీన్ని కట్టాము, so it is your responsibility for the failure, not ourselves అన్నారు. సరే, తర్వాత వాళ్ళ మీద ఏదో ఒత్తిడి తెచ్చారు, మళ్ళీ వాళ్ళ చేత ఏదో పని చేసే ప్రయత్నం చేశారు, కానీ still it was not settled. రెండోది ఏమిటి, వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చేసింది, అయ్యా ఆల్రెడీ మా ఎస్యూర్ I mean project repairs period అయిపోయింది మా దగ్గర, so we will not take up అన్నారు. మళ్ళీ దాని మీద డిస్కషన్ అవుతుంది, okay what happens, who will repair it, who will bear the cost, ఇవన్నీ తర్వాత తర్వాత క్రమంగా తేలుతాయి. అసలు దీన్ని ఏం చేయాలనేది ఇంకా తేలుతాయి. రీసెంట్గా నిన్న అయ్యర్ నాయకత్వంలో ఒక బృందం స్టేట్కి వచ్చింది. వచ్చి వాళ్ళు నిన్న, ఇవాళ, రేపు మూడు రోజులు ఇక్కడ ఉండి వాళ్ళతో డిస్కషన్స్ చేస్తున్నారు అఫీషియల్స్ తోటి వాళ్ళతో. వాళ్ళు కొన్ని సందేహాలు వ్యక్తం చేశారు. అసలు దీన్ని ఎవరు డిజైన్ చేశారు? మీరు డిజైన్ చేసినప్పుడు బోర్స్ డిగ్ చేస్తారు. డిగ్ చేసి అక్కడ సోయిల్ కండిషన్ బట్టి whether this is suitable for the construction of barrage or reservoir or whatever it is, ఇవన్నీ టెస్ట్ చేస్తారు. అసలు ఈ టెస్టులు జరిగాయా? జరిగితే వాటి రిపోర్ట్స్ ఏమిటి, అవి ఏం చెప్పాయి, వాటిని ఎట్లా కంపేర్ చేశారు, మొత్తం ఈ విషయాలన్నీ వాళ్ళు అడుగుతున్నారు. But it seems official I mean the N D S A officials, ఆ committee officials are unable to get complete details or we are yet to get the details, whatever it is. So దీనికి సంబంధించి కూడా ఇంకా సందేహాలు వరుస ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. అట్లాగే ప్రాజెక్ట్ సైట్ మార్చారు, ఎందుకు మార్చారు, ఎలా మార్చారు, మార్చడానికి రీజన్ ఏమిటి, ఇవన్నీ స్టిల్ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్. బహుశా it takes much more time. ఈలోగా ఏం జరుగుతుందంటే మనం ఆల్రెడీ మార్చి ఎండింగ్కి వచ్చేస్తున్నాం. Today is March twenty first. So will have very little time to repair these reservoirs. బహుశా నేను కూడా సారీ బ్యారేజెస్, ఈ మూడు బ్యారేజెస్లోనూ వాటికి వచ్చిన లోపాలని ఇప్పుడప్పుడే మనం సరిదిద్దగలిగిన పరిస్థితి ఉండదు. So what will be the situation during the summer is horrible I think. ఎందుకంటే మనం చాలా ఇబ్బంది పడిపోతున్నాము. ఇంతకుముందు కేసీఆర్ ఒకసారి చెప్పినట్టు మా కింద గోదావరి ఉంది కానీ మేము నీళ్ళు తీసుకోవడానికి లేదని, ఇప్పుడు కూడా అదే పరిస్థితి అవుతుంది. మాకు రిజర్వాయర్స్ ఉన్నాయి, బ్యారేజెస్ ఉన్నాయి, కానీ రిజర్వాయర్స్లో నింపుకోవడానికి నీళ్ళు లేవు. బ్యారేజ్లోంచి నీళ్లు ఇచ్చేసి వీటికి డైవర్ట్ చేయలేము. Now we are in such a situation that will face more critical critical problems. So let us wait and see what happens. But అసలు దీన్ని డిజైన్ చేసిన వాళ్ళు ఎవరు అనేది అఫీషియల్గా బయటకు వస్తే it will be good for the nation, it will be good for the society to know who should who should who is responsible for this huge loss for Telangana. Me Avadhani.